అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ఉద్యమ నాయకులు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక విషయాలు అందరూ మాట్లాడారు. అయితే ఈరోజు ఇక మోడీ దేశాన్ని మొత్తం కూడా తెగనమ్మడం మొత్తం కూడా అయిపోయింది. ఇక కార్మికుల శ్రమను దోచుకున్నాడు, రైతుల యొక్క పంట పంట గిట్టుబాటు ధర ధరని ఇవ్వకుండా వాళ్ళ శ్రమను దోచుకున్నాడు, మహిళలకు రక్షణ కల్పించట్లేదు, విద్యార్థులకి యువతలకి యువకులకి విద్యని అదేవిధంగా ఉద్యోగాలను కూడా ఇవ్వలేదు. ఇక మొత్తం దేశాన్ని అమ్మడం మొత్తం అయిపోయింది. ఇక ఎట్లా తనకు ఒకటే పని మిగిలి ఉంది, అదేంటంటే ఎట్లా ఈ ఎన్నికల్లో గెలవాలి. దానిలో భాగంగానే ఈరోజు నిన్ననే ఎలక్షన్ కమిషన్ నియమిస్తూ ఒక ఒక రాజపత్రం వచ్చింది. ఇప్పటిదాకా ఎలక్షన్ కమిషన్ నియమించింది ఎవరనంటే ఈ దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి, లోక్సభలో ఉన్నటువంటి అపోజిషన్ మంత్రి, అపోజిషన్ లీడర్, అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి ఈరోజు ఎలక్షన్ కమిషన్ నియమిస్తే ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటంటే న్యాయమూర్తిని తీసేసి కేంద్ర కేబినెట్ మంత్రిని ఈరోజు దాంట్లో పెట్టారు. అంటే దాంట్లో ఎట్లాగా మోడీ చెప్పినోడు మోడీ చెప్పినోడే దీని ద్వారా చీఫ్ ఎలక్షన్ కమిషన్ గా నియమించే అవకాశం ఉంది. ఎందుకంటే మంత్రి ఆయన ఉంటాడు, ప్రధానమంత్రి ఆయన ఉంటాడు, లోక్సభలో ఉన్నటువంటి అపోజిషన్ లీడర్ ఏది చెప్పినా కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో స్పష్టంగా గెలవడం కోసం ఎన్నికల ప్రక్రియ నియమావళిని కూడా మొత్తం తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ని కూడా ఇంత పెద్ద పబ్లిక్ గా ఈ రోజు వాళ్ళు దుర్వినియోగపరిచిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు స్వామినాథన్ కమిషన్ ని అమలు చేయమని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఒక పక్క భారతరత్న ఇచ్చాడు, కానీ ఆయన చెప్పిన మాట వినడు. ఇంకోవైపు ఈరోజు చరణ్ సింగ్ కి భారత్ భారతరత్న ఇచ్చిండు. జార్ఖండ్ రాష్ట్రంలో ఎన్నికల్లో తను గెల గెలవడం కోసం పొత్తుని నిర్ణయించుకున్నాడు. అంటే భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారాలు ఇచ్చే దాంట్లో కూడా ఈరోజు మోడీ ఎట్లా ఎన్నికల్లో గెలవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మనం ఈ వేదిక ఒకటి ఒకటే ఒకటే మనం ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. నువ్వు గనక ఈ డిమాండ్లు పరిష్కరించకపోతే ఎట్లనైతే నువ్వు ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి సకలమైన కుట్రలు చేస్తా ఉన్నాడో ఆ కుట్రలన్నింటినీ భాగస్వామ్యం చేస్తూ మనం ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని మొత్తం భారతదేశ రంగంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ యూనివర్సిటీలు మొత్తం కూడా అమ్ముతున్న పరిస్థితి ఉంది. మొత్తం ఉన్నత విద్యారంగం మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీలకు అమ్ముతున్న పరిస్థితి ఉంది. మా ఈ రోజు నూతన జాతీయ విద్యా విధానాన్ని రూపకల్పన చేసిందులో కూడా విద్యావేత్తల్ని, ప్రొఫెసర్ని, టీచర్ని ఎవరు కూడా భాగస్వామ్యం చేయకుండా ఈ రోజు మొత్తం పరిశ్రమ పారిశ్రామిక అధినేతల్ని ఈరోజు దాంట్లో పెట్టిండు. అంటే దేశానికి విద్యారంగం ఎలా ఉండాలో విద్యావేత్తలు చెప్పకుండా ఈరోజు కార్పొరేట్ కంపెనీలు చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధానాన్ని కూడా మనం వ్యతిరేకించాలి. మొత్తంగా ఈరోజు ఎలక్ట్రల్ బాండ్లు తీసుకున్నా కూడా వేల కోట్ల రూపాయలు పోయినాయని చెప్పేసి మాట్లాడితే ఎస్బీఐ వాళ్ళు ఈరోజు ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సున్నితమైన అంశాలు ఈరోజు ప్రజలకు అర్థం చేయాల్సిన అవసరం ఉంది. రామ రామ ఆలయం పేరుతోని ఈరోజు పది లక్షల పది లక్షల రూపాయలు మన అకౌంట్లో వేస్తారని చెప్పేసి అని అనుకుంటే పది గ్రాముల అక్షింతలు మనల్ని పది గ్రాముల అక్షింతలు మన ఇంటింటికి పంపేసి ఈరోజు ఇదే రామాలయం, ఇదే భారతదేశం సంబంధించినటువంటి ఒక భారతదేశం సంబంధించిన అభివృద్ధి నమూనాగా ఈరోజు మనం మన మన దగ్గర తీసుకొస్తున్నాడు. ఓకే, పర్లేదు, నువ్వు రామాలయం కడితే కట్టినావు, దానివల్ల యువకులకి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి మనం ప్రశ్నించాలి. మన ధరలు పెరుగుతున్నాయని చెప్పేసి మనం ప్రశ్నించాలి. మన ధరలు తగ్గట్లేదు కదా మనం ప్రశ్నించాలి. రామాలయం కట్టడం ద్వారా ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలకి రక్షణ ఉందని చెప్పేసి మనం ప్రశ్నించాలి. కాబట్టి పెద్ద ఎత్తున మనం ఈరోజు రోడ్ల మీద పోవాల్సిన అవసరం ఉంది, ప్రజల మీద ప్రజల్లో పోవాల్సిన అవసరం ఉంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ మోడీని ఇంటికి పంపితే గానీ ఈరోజు భారతదేశం బతికి బట్టకట్టే స్థితి లేదు. కాబట్టి ఈ దా- ఆ దాంట్లో భాగంగా మనందరూ కూడా ముందడుగేయాల్సిన అవసరం ఉంది. అట్లా పీడిఎస్ విద్యా సంఘం కూడా ముందు ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Mahesh.